మీ జీర్ణ సంబంధిత ట్రీట్మెంట్ కోసం ఎన్నో మందులు వాడి డబ్బు వృధా చేసుకుని విసిగిపోయి ఉంటారు. ఇలాంటి మీ అందరి కోసం ఆయుర్ సంరక్ష అమూల్యమైన ఔషధమని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇలాంటి జటిలమైన సమస్యలకి ఏ వైద్య విధానంలో గాని స్పష్టమైన లేదా నిర్దిష్టమైన వైద్యం లేదు. ఒకవేళ సొల్యూషన్ ఉన్నా అది టెంపరీ సొల్యూషనే గాని పర్మనెంట్ సొల్యూషన్ కానే కాదు. కానీ మన ఆయుర్వేదంలో ఇలాంటి సమస్యలకి ఖచ్చితమైన వైద్యంతో పాటు ఆ సమస్యలు మళ్లీ మళ్లీ రాకుండా శాశ్వత పరిష్కారం చూపిస్తుంది.
నేను ఇది వాడటం మొదలుపెట్టిన మొట్టమొదటి వారం నుంచే నాకు ఉపశమనం కలిగింది. కోర్సు మొత్తం వాడిన తర్వాత నాకు ఎటువంటి జీర్ణ సమస్య గాని acidity గాని లేనే లేదు.
హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వేలకు వేలు డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. కాల్ సెంటర్ కాల్ చేసి ఆర్డర్ చేయండి చాలు. మీ ఇంటి వద్ద ఈ ఔషధాన్ని పొందండి.
అన్నీ వాడాను, ఇది కూడా వాడి చూద్దామని చెప్పేసి మెల్లగా ఆయుర్ సంరక్ష మొదలు పెట్టాను. నాకు మళ్లీ ఆకలి వేయడం మొదలైంది. దాంతో నాలో కొత్త ఉత్సాహం పుంజుకుంది.
ఈ జీర్ణ సంబంధిత సమస్యలకి రామబాణం లాంటి పరిష్కారం ఈ ఆయుర్ సంరక్ష.